అందరికీ ప్రైజ్ the lord. మార్చి 13, 2025 దేవుని వాక్యము క్యాలెండర్ వాక్యం చదువుకుందాము. సామెతల గ్రంథము 14వ అధ్యాయము 27వ వచనము. అట్టివారి పిల్లలకు ఆశ్రయస్థానము కలదు, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊట, అది మరణపాశములో నుండి విడిపించును. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యమును పుట్టించేదిగా ఉంటుంది. ఈ యెహోవాయందు భయభక్తులు కలిగిన వారు ఎవరు అనంటే, యథార్థముగా ప్రవర్తించువాడు యెహోవాయందు భయభక్తులు కలవాడనమాట. ఈ యథార్థవంతులు ఎవరు అంటే, యథార్థవంతులు ఒకరి యందు ఒకరు దయ చూపించుకునేవారిగా ఉంటారు. ఏదీ లేకుండా మనల్ని ప్రేమించేది, దయ చూపించేది క్రీస్తు ప్రేమ. ఇది కలిగిన వారు యెహోవాయందు భయభక్తులు కలిగిన వారు. కాబట్టి ఇశ్రాయేలు నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయన మార్గమంతటిలో నడుచుచు ఆయనను ప్రేమించి నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ మనసుతోనూ నీ పూర్ణాత్మతోనూ సేవించి నీ మేలు కొరకు నేడు నేను నీకు ఆజ్ఞాపించు యెహోవా ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకుందునన్న మాట కాక నీ దేవుడైన యెహోవా నిన్ను మరేమి అడుగుచున్నాడు? ఆకాశము, మహాకాశము, భూమియు ఉన్నదంతయు నీ దేవుడైన యెహోవాదే. కాబట్టి ఆయన పిల్లలకు ఆ కాలమందున దేవుని మందసమును మోయుటకు, యెహోవా సన్నిధిని నిలుచుటకు, సేవించి ఆయనను ఆయన నామం బట్టి తన పిల్లలను దీవించుటకు గోత్రపు వారిని, ఎవరిని? లేవీల గోత్రపు వారిని ఆయన ఏర్పరచుకునెను. వారికి స్వాస్యము వేయలేదు, ఎందుకంటే ఇవన్నీ వారివే కాబట్టి. ప్రభువే ఆయన స్వాస్యము, వారి స్వాస్యము ప్రభువే. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి యేసయ్య, నీ వందనాలు. నీ యందు భయభక్తులు కలిగిన వారికి మీరు ఎట్టి గొప్ప ధన్యతలు ఇస్తారు. మీరు నాతో మాతో మాట్లాడిన విధాన్ని బట్టి స్తుతిస్తే యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొందుకున్నాం పరమ తండ్రి, ఆమేన్.